Hello viewers, welcome back to K-Media. Telugu చిత్ర పరిశ్రమకు చెందిన cine hero Hindupuram sitting M L A Nandamuri Balakrishna మరోమారు తన దురుసు ప్రవర్తనతో వార్తలకెక్కారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొని తనకు అనుకూలంగా ప్రచారం చేస్తున్న ఓ అభిమాని వెంటపడి తరిమి తరిమి కొట్టాడు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఈ ఘటన విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో జరిగింది. గత కొన్ని రోజులుగా ఎన్నికల ప్రచారం చేస్తోన్న బాలకృష్ణ ఆదివారం విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అప్పుడు ఆయన తన చేతి దూలను ప్రదర్శించారు. బాలకృష్ణను తన కెమెరాల్లో ఫోటోలు తీసుకునేందుకు ప్రయత్నించిన అభిమానులపై ఆయన చెయ్యి చేసుకున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్డుపై నడుస్తూ వెళ్తున్న బాలకృష్ణను ఓ అభిమాని వీడియో తీసేందుకు ప్రయత్నించాడు. దీంతో ఒక్కసారిగా ఆగ్రహోద్రిక్తుడైన బాలయ్య ఆ ఫోన్ లాక్కునే ప్రయత్నం చేసి విఫలమయ్యాడు. దీంతో ఆగ్రహం ఒక్కసారిగా కట్టలు తెంచుకోవటంతో అతని వెంటపడి దాడి చేశారు. సుమారు నలభై తొమ్మిది సెకండ్ల నిడివి ఉన్న ఈ వీడియోలో బాలకృష్ణ చేసిన పనిని నెటిజన్లు విమర్శిస్తున్నారు. సో చూసారు కదా వ్యూయర్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటను కొట్టండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ చేసి లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.